దేవుని నువ్వు ప్రేమించటం ద్వారా దేవుడికి ఒరిగేదేం లేదు, కానీ నీకే చాలా ఒరుగుతాయి. ఏం ఒరుగుతాయి తెలుసా? ఆయన ప్రేమించే వాళ్ళకందరికీ ఏమేమి వాగ్దానాలు ఇచ్చాడు అవన్నీ పొందుతావు నువ్వు. ఏమున్నాయి మచ్చుతునకలా కొన్ని చెబుదామా? ఇప్పుడు నేను రెండు చెప్పా, ఇంట్రెస్ట్ ఉంటే పెన్నుతో రాసుకో. యాకోబు రాసిన పత్రిక ఒకటి పన్నెండు, ప్రేమించిన వాడికి జీవ కిరీటం. యోహాను సువార్త పద్నాలుగు పదిహేను, పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం, ప్రేమించిన వాడికి ఆజ్ఞలు గైకొనే శక్తి వచ్చింది. రెండు. మూడవది రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది, దేవుణ్ణి ప్రేమించే వాడికి ఏది జరిగినా సరే సమస్తము వచ్చి మేలుకే మారిపోతాయి. కీడులాగున్నాయి కూడా మేలుకే మారిపోతాయి. అదంతే. ఎన్నైనా ఇప్పుడు నాలుగవది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతునని సామెతల్లో అన్నాడు. అంటే దేవుని ప్రేమించేవాడు ఆస్తికర్త అవుతాడు. చేతులు చాపటం కాదు, అనేక మందికి ఇచ్చే పొజిషన్లోకి వెళ్ళిపోతాడు. ఆ విధమైన ఆశీర్వాదం ఆత్మీయంగాను భౌతికంగాను కూడా యేసయ్య ఇస్తాడు. నాలుగు. ఐదవది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అన్నాడు. సాతాను కల్పించేటువంటి ఊరులు ఉచ్చులలో నుంచి దేవుణ్ణి ప్రేమించేవాడిని దేవుడు తప్పిస్తాడట. దేవుణ్ణి ప్రేమించేవాడిని గొప్ప చేస్తానన్నాడు, కనపరుస్తానన్నాడు. చూడు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూడు. ఇవన్నీ ఎవరికి? దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళకి. దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవునికి ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా? కానీ ఆయన్ని ప్రేమించడం ద్వారా ఎన్ని ప్రయోజనాలు మనకున్నాయో చూడు. ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకంట దాచిపెట్టే పని భక్తిహీనులకు అప్పచెబుతాడంట. నువ్వు శ్రమపడే పని లేదు. నేను అదే చెబుతాను చాలాసార్లు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు కట్టని ఇంట్లో నువ్వు నివసిస్తావు. అంటే నువ్వు నివాసం ఉండటానికి ఇంకొకటి కడతాడు అంతే, ఇంకొకటి చేత కట్టిస్తాడు దేవుడు. నీకే మైండ్ పోయింది, ఆ ఇల్లు నీకు వచ్చింది. ఇదేం చేసాయా అని చెప్పాను కదా, నువ్వు నాటని తోటను అనుభవిస్తావు, నువ్వు కట్టని ఇంట నువ్వు నివసిస్తావు, నీది కాని దాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు అని చెప్తున్నాడు కదా. ఇదంతా తనను ప్రేమించే వాళ్ళకి దేవుడు అనుగ్రహించే కృప. ఇలా కొన్ని నేను ఒక ఐదారు చెప్పాను, లేదా ఒక ఏడెనిమిది చెప్పాను. ఈ కొన్ని ఇంకా ఇన్నున్నాయి మీరు బైబిల్ చదివితే. మరి ఇన్ని మనకు ప్రయోజనమా, ఆయనకి ప్రయోజనమా? ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మరి ఇప్పుడు మనం ఆయన ప్రేమించాలి.